అయితే ఫోన్ ట్యాపింగ్ విషయానికి వస్తే ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఫోన్లు కూడా ఈరోజు రాష్ట్రంలో ట్యాపింగ్ చేశారు అనే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఏంటి మేడం, దీని గురించి ఏం చెప్తారు అసలు?
సార్, ఫోన్ ట్యాపింగ్ది నిజమేనంటూ, ఫోన్ ట్యాపింగ్ది ఏదైతే నిజమేనంటూ మూడు వందల మంది ఫోన్లు ట్యాప్ అయిందంటూ దానికి సంబంధించిన ఇద్దరు సంబంధిత అధికారులను అరెస్ట్ చేయడం, ఇంకొక పది మంది మీద కేసులు నమోదు చేయడం, ఇవన్నీ కూడా జరుగుతుంది. మోస్ట్ ఆఫ్ the time మన మీడియా ముందు, మన ఆంధ్రాకి సంబంధించిన సాక్షి మీడియా ముందు జగన్ గారు చెప్పిన మాట, ఒకవేళ కేసీఆర్ గారికి షర్మిలమ్మ ప్రత్యర్థి కాబట్టి ఒకవేళ ఆయన ఆవిడ ఫోన్ ఏమైనా ట్యాప్ చేసినాడేమో, ఆవిడ ఎవరెవరితో మాట్లాడిందో తెలుసుకోనికి నాకేం అవసరం, ఆంధ్రాకేం పని, నాకేం తెలుసు, దానికి నాకేం సంబంధం అన్నాడు. సార్, ఒక్కటి, ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన మీరు డైరెక్ట్గా అటాక్ చేయాలి కానీ దొంగదారులు ఏంటి? అయినా ఒకవేళ కేసీఆర్ నిజంగా ఫోన్ ట్యాప్ చేశాడో మీకు తెలిస్తే ఇది చాలా తప్పు. ప్రజాస్వామ్యంలో ఇవన్నీ మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఆడబిడ్డ షర్మిలమ్మ ఫోన్ ట్యాప్ చేయడం ఏంటి అని మీరు చెప్పుంటే మీరు మా స్థాయిలో మళ్ళీ ముఖ్యమంత్రిగా కనిపించేవారు. కానీ కనిపించట్లా. నీ చెల్లి ఫోన్ ట్యాప్ చేస్తేనే ఏమో చేసినాడేమో ప్రత్యర్థి కదా అని, అదేంటది తప్పు కదా, ప్రత్యర్థి ఫోన్ ట్యాప్ చేస్తారా? ఇలాగా గెలిచేది రాజకీయంలో శకుని పాచికలేసినట్టు చేస్తున్నారా మీరు? అంటే ప్రత్యర్థి అయితే ఫోన్ ట్యాప్ చేయొచ్చా? అమ్మాయి పర్సనల్స్ ఉండవా? ఆడబిడ్డ ఫోన్ ట్యాప్ చేసి కుటిల రాజకీయంతో గెలవాలని చూస్తారా? అందుకే కదా ఓడిపోయింది, అందుకే కదా ఓడిపోయింది.
అంటే ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని సమర్థిస్తున్నారంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
హండ్రెడ్ పర్సెంట్ సమర్థించబట్టే ప్రత్యర్థి కాబట్టి తీసుకున్నాడేమో. అంటే ప్రత్యర్థి అయితే తీసుకోవచ్చా? అదేమో నా ఫోన్ అద్దెకు తెచ్చుకుంటున్నావా, లేకపోతే పక్కనోడు ఫోన్ మాట్లాడుతున్నప్పుడు అడిగి తీసుకుంటున్నావా? నాకేం తెలియట్లేదు. అంత పెద్ద తప్పు తెలుసా అది? అది ఒక పెద్ద రాజద్రోహం లాంటిది తెలుసా? అసలు ఫోన్ ట్యాప్ చేయడానికి సెంట్రల్ పర్మిషన్ ఇస్తేనే ఒక రివ్యూ కమిటీ వేసి ట్యాప్ చేస్తారు తెలుసా? అది ఎవరు ఫోన్ ట్యాప్ చేస్తారంటే మావోయిస్టులు, టెర్రరిస్టులు, ఒక పెద్ద నక్సలైట్లు, నక్సలైట్లు టెర్రరిస్టులు మావోయిస్టులకి సంబంధం ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, వీరికి వారికి సంబంధం ఉందని మనం ఎలా తెలుసుకుంటాం? అప్పుడు ఫోన్ ట్యాపింగ్ అవసరం. ఎందుకంటే అడవుల్లో ఉండా ఎక్కడ ఉన్నా అంటే టెర్రరిస్టులు అటాక్ చేసేటప్పుడు ముందు ఇక్కడ లోకల్ పీపుల్తో టైఅప్ అయి ఉంటాయి, లోకల్ పీపుల్తో కొంత సమాచారం ముందుకి వెనక్కి వస్తూ ఉంటుంది. అదే రకంగా అడవిలో ఉండే మావోయిస్టులకు లేకపోతే నక్సలైట్లకు ఇక్కడి నుంచి డబ్బు, భోజనం, లేకపోతే వారికి సంబంధించిన మందుగుండు సామగ్రి, తుపాకీలు ఇవన్నీ సప్లై చేయబడతాయి. వారేం అడవుల్లో కూర్చొని తయారు చేసుకోరు. సో ఇక్కడి నుంచి ఎవరు అందిస్తున్నారు, ఎవరు వీళ్ళకు సహకరిస్తున్నారు, ఎవరు సపోర్ట్గా ఉన్నారు, ఎవరు ఈ ఉద్యమానికి నిలబడుతున్న వ్యక్తులు అని తెలుసుకోవడం కోసం ఫోన్ ట్యాప్ చేస్తారు. అంటే ఈ మూడు వందల మంది పేర్లోనే sir, not at all Chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు సార్, తులసిరెడ్డి గారు, కాంగ్రెస్లో షర్మిలమ్మ గారు, సునీతమ్మ, రాజకీయాలకి సంబంధం లేని సునీతమ్మ తన తండ్రి కోసం, తన తండ్రి చావు కోసం ఎవరెవరితో మాట్లాడుతుంది, ఎవరెవరు సహకరిస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఇవి కూడా తెలుసుకోవడానికి అంతమంది ముందు ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు సార్. దాంట్లో మూడు వందల పేర్లు ఉన్నాయట. సో ఇదంతా చాలా పెద్ద క్రైము. దీనికి కారణమైన వాళ్ళు అంటే కేసీఆర్ గారికి ఒక షర్మిలమ్మతో పనేమో మీరు అన్నట్టు, మరి చంద్రబాబు గారితో ఏం పని, ఇక్కడుండే తులసిరెడ్డి గారితో ఏం పని, లేకపోతే పవన్ కళ్యాణ్ గారితో ఏం పని, ఇంకా మూడు వందల మంది పేర్లతో ఏం పని? సో ఇక్కడ పని ఉంది ఎవరికి స్వామి? నీకు కదా, నీకు కదా స్వామి, నువ్వు కదా ఆయనకి చెప్తే తీస్తారు. మీరిద్దరూ ఒక అన్నదమ్ముల సాంగత్యమని ఆయన నువ్వెలా చెల్లిని తరిమేసినాడో ఆయన అలాగా పాపం కవిత గారిని అట్టే దూరం పెట్టినారు. సో ఏం జరుగుతుందో అంటే డ్రింక్ చేసేవాడితో డ్రింక్ చేసే ఫ్రెండ్సు, చదువుకునేవాడికి చదువుకునే ఫ్రెండ్సు, కుటిల రాజకీయం చేసే వాళ్ళకి కుటిల రాజకీయం ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి, సో మీరిద్దరు ఒకటే బడి కాబట్టి మీరు చెప్పారు కాబట్టే ఆయన సన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినారని రేపటి రోజు ఎల్లుండి రోజు నిజం ఇవాళ కాకపోతే రేపు బయటకు వస్తుంది స్వామి. నిన్న మొన్న చూసినావు కదా తమరు తొక్కేసిన వెహికల్, నాలుగు రోజుల తర్వాత ఆయన బయటకు వచ్చింది కదా, మూడు రోజుల తర్వాత ఆయన బయటకు వచ్చింది కదా. అట్టే ఇవాళ కాకపోతే రేపైనా షర్మిలమ్మ ఫోను, చంద్రబాబు గారి ఫోను, పవన్ కళ్యాణ్ గారి ఫోను మీరు చెప్తేనే ట్రాప్ చేశారన్న విషయం బయటకు వస్తుంది. ఇవంతా కూడా చాలా ట్రాన్స్పరెంట్గా చాలా ట్రాన్స్పరెంట్గా ఈ విషయాలు వెలుగులోకి తీసుకొచ్చి ప్రజలకి మంచి సమాచారాన్ని అందించాలి. కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందించాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలని ప్రజల అభీష్టం అండి.